వేదాలకు పురాణాలకు మధ్య తేడా ఏంటి? భారతదేశంలో ప్రచారంలో ఉన్న Vedas, పురాణాలకు వందలాది సంవత్సరాల నుంచి మనుగడ ఉంది. వాటిని అల్లుకుని ప్రజల విశ్వాసాలు, నమ్మకాలు ఆధారపడి ఉన్నాయి. పురాణాల్లోని ఎన్నో కథనాలు, ఆచారాలు ఇప్పటికీ ఆచరించే సంప్రదాయం భారత్లో ఉంది. ఆధ్యాత్మికతకు పెద్దపీట వేసే భారత్ వంటి దేశాల్లో పురాణాలు లేకుండా ఇక్కడి సంస్కృతి ఊహాతీతం. ఇప్పటికీ పురాణగాథల్లో ప్రధాన పాత్రలు ఎంతో మందికి ఆరాధ్య దైవాలు, వారి ఇంటి ఇలవేల్పులు. Vedas, ఉపనిషత్తుల వంటి గ్రంథాలు, రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాల్లో దేవీ దేవతల పాత్రల చిత్రీకరణ అద్భుతం. రాక్షసులు, శత్రువుల వంటి పాత్రలకు ప్రత్యేక ఆకర్షణ ఉండడం విశేషం. ఆయా పాత్రల నడవడిక, ఎదుటి పాత్రలతో సంభాషణలు మనకెంతో నేర్పిస్తాయి. వాటిలో ఎంతో తాత్వికత ఉంటుంది, జీవన సందేశం నిండి ఉంటుంది. అవన్నీ భారతదేశ ప్రజలకు తరగని సంపద. జీవితాన్ని సన్మార్గంలో పెట్టడంలో దేనికదే ప్రత్యేకత. మంచి చెడుకు మధ్య యుద్ధం. ఇతిహాసాలు, పురాణాల్లోని కథల్లో ఎక్కువగా మంచికి చెడుగు మధ్యే పోరాటం ఉంటుంది. అంటే మానవాళిని సన్మార్గంలో పెట్టే దేవతలు, వినాశానాన్ని కోరుకునే రాక్షసుల మధ్య ఘర్షణ. ఈ సంఘర్షణలో ఎన్నో పాత్రలు ఎన్నో విధాలుగా స్పందిస్తాయి. కొన్ని పాత్రలు ఉన్నతమైన నిర్ణయాలు తీసుకుంటూ మనకు విలువలు నేర్పిస్తాయి. కొన్ని పాత్రలు త్యాగనిరతిని ప్రదర్శిస్తాయి. ఎదుటివారికి మనం ఎలా అండగా నిలవాలో ప్రబోధిస్తాయి. మానవాళి భావోద్వేగాలన్నీ ఆయా పాత్రల్లో ప్రతిబింబిస్తాయి. ఇవే విలువలు పురాణాల ద్వారా శతాబ్దాల నుంచి తరతరాలను ప్రభావితం చేస్తున్నాయి. కళలు, సాహిత్యం, విద్యా వ్యవస్థ ఇలా ఎన్నో విధాలుగా భారతీయులు ప్రభావితులవుతూనే ఉన్నారు. ఇక వేదాల్లోనైతే ఇప్పటి శాస్త్రీయమైన ఆవిష్కరణలన్నింటి ప్రస్తావన వాటిలోనే ఉందని భారతీయులు విశ్వసిస్తారు. మనం పూర్వీకులు మనకిచ్చిన గ్రంథాల ఆధారంగా Vedas, పురాణాలకు మధ్య మౌలికమైన భేదాలను తెలుసుకుందాం. చారిత్రక నేపథ్యం. Vedas క్రీస్తు శకం 1500 నుంచి ప్రచారంలో ఉన్నాయి. వీటి ఆధారంగానే హిందుత్వానికి సంబంధించిన విశ్వాసాలు జనించాయి. Vedas 4 భాగాలుగా విభజన అయి ఉంటాయి. అవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఇవన్నీ ఎక్కడా గ్రంథస్థమైనట్లు పెద్దగా ఆధారాలు లేవు. ఇవి సంస్కృత భాషలో ఉండి మౌఖికంగా నోటి ద్వారా ఒకరి నుంచి ఒకరి ద్వారా ప్రచారంలోకి వచ్చాయనేది ప్రాశస్తి. కానీ పురాణాలు మాత్రం అంతకు పూర్వమే లిఖితపూర్వకంగా అందుబాటులో ఉన్నాయి. 3 నుంచి 4వ శతాబ్దం నుంచి జన బాహుళ్యంలోకి వచ్చాయి. శృతి, స్మృతి భేదం. Vedas, పురాణాల మధ్య ప్రధానంగా శృతి, స్మృతి భేదం ఉంది.
వేదం అంటే సంస్కృతంలో వినగలిగిందని అర్థం. ఇవి ఋషుల నోటి నుంచి ఉచ్చారణ ద్వారా జనవాళిలో ప్రాచుర్యం పొందాయని ప్రతీతి. అలాగే పురాణాలు శతాబ్దాల నుంచి మానవాళి స్మృతిపథంలో ఉన్నాయి. ఒక తరం నుంచి ఒక తరానికి రూపాంతరం చెందాయి. అంశాలు, నేపథ్యాలు వేరు. వేదాలు ప్రధానంగా ఆచారాలు, తాత్వికతను బోధిస్తాయి. వేదాలు ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదంగా విభజనే ఉన్నాయి. ఋగ్వేదం పద్యాల రూపంలో దేవుళ్లను స్తుతిస్తాయి. సామవేద సారమంతా సంగీతమే. యజుర్వేదం మతపరమైన త్యాగాలు, వేడుకల గురించి చెప్తుంది. అథర్వణ వేదం ఆచారాలు ఆచరించే విధానాలు, ఆరాధనగ గురించి చెప్తుంది. పురాణాలు అందుకు భిన్నంగా ఉంటాయి. పురాణాలు కథలు, ఉప కథలుగా విడిపోయి ఉంటాయి. అద్వితీయమైన రాచరిక ఛాయలు ఉంటాయి. దేవీ దేవతల తిరుగులేని శక్తుల ప్రస్తావన ఉంటుంది. బ్రహ్మ, విష్ణువు, శివుడి తత్వాల వివరణ ఉంటుంది. మొత్తం 17 పురాణాలు ప్రచారంలో ఉన్నాయి. అవి కూడా తిరిగి 18 ఉప పురాణాలుగా విడిపోయి ఉన్నాయి. నిర్మాణపరంగా ప్రధాన తేడా: 4 వేదాల్లో ప్రతి వేదం సంహిత, బ్రహ్మణ, అరణ్యక, ఉపనిషత్తులుగా విడిపోయి ఉంటుంది. అలాగే పురాణాలు సర్గలు, వంశాను చరిత్రగా విడిపోయి ఉంటాయి. ప్రయోజనాలు, విధుల్లో తేడా. కొమ్మ వేదాలు ప్రధానంగా మానవాళికి ఆచార వ్యవహారాల ఆచరణ, తాత్విక భావాలు బోధిస్తాయి. బ్రాహ్మణులకు అత్యంత పవిత్రతను ఆపాదిస్తాయి. పురాణాలు వేదాల్లో ఉన్న సారాన్ని కథలు, ఉప కథలుగా విడగొట్టి జనవారికి సులభంగా అర్థమయ్యే రీతిలో ఉంటాయి. పండితులకే కాక పామరులకు చేరవయ్యేలా ఉంటాయి. వేదాలు మౌఖికంగానే ప్రచారంలో ఉన్నాయి. పురాణాలు లిఖితపూర్వకంగా ఉన్నాయి. వేద పండితులు వేదాలను గ్రంథస్థం చేశారు. వేదాలు, పురాణాల్లో చర్చించిన అంశాలు, చెప్పిన తత్వికత వేర్వేరైనా ఈ రెండు హిందుత్వ ధర్మానికి రెండు కళ్లలా వెలుగొందుతున్నాయి. శతాబ్దాలు గడిచినప్పటికీ తరగని ఆస్తులుగా భావితరాలకు ఆదర్శంగా నిలుస్తూనే ఉన్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.